హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. అలాగే ఇందులో మనకు ప్రోటీన్, ఫైబర్ కూడా చాలా అధికంగా ఉంటాయన్నమాట. ఈ రెసిపీని మీరు బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు, నైట్ డిన్నర్లోకైనా సరే చేసుకోవచ్చు, లేదా పిల్లల లంచ్ బాక్స్లోకైనా సరే చేసి పెట్టవచ్చు అనమాట. ఎవరు తిన్నా ఎప్పుడు తిన్నా చాలా హెల్దీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినొచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇలా రెండు బౌల్స్ని తీసుకొని ఒక దాంట్లోకైతే ఒక కప్పు వరకు గోధుమ రవ్వని తీసుకోండి. ఇది మనము ఉప్మా కోసం వాడే ఉప్మా రవ్వ, అంటే సన్న రవ్వ కాదండి, గోధుమ రవ్వ అనమాట. అంటే కొంచెం లావుగా ఉంటుంది. సో ఈ రవ్వనైతే తీసుకోండి. నెక్స్ట్ వేరొక బౌల్లోకి సేమ్ కప్పుతో పావు కప్పు వరకు మినప్పప్పుని తీసుకోండి. అంటే రవ్వకి నాలుగో వంతున మనం మినప్పప్పునైతే తీసుకోవాలి. సో ఇలా రెండింటిని తీసుకున్న తర్వాత ఇందులో నీళ్ళని వేసుకొని ఈ రెండింటిని కూడా ఒక రెండు మూడు సార్లు నీట్గా రుద్ది బాగా కడిగి తీసుకోవాలన్నమాట. ఇందులో ఏమైనా డస్ట్ ఉన్నా సరే మనకు చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇలా బాగా రుద్ది కడిగిన తర్వాత ఇందులోని నీళ్ళని వంపేసుకుని తీసుకోండి. తర్వాత రవ్వ మునిగేంత వరకు ఈ రవ్వలో నీళ్ళని వేసుకొని, అలాగే మినపప్పులో కూడా మినపప్పు మునిగి పైకి తేలేంత వరకు నీళ్ళని వేసుకొని ఇప్పుడు వీటిపైన మూత పెట్టేసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర టైం అంత లేకపోతే కనీసం రెండు గంటల సేపు అయినా సరే నానబెట్టుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు గంటల వరకు నానబెట్టేసానండి. చూడండి, మనకు పప్పు అనేది చక్కగా నానిపోయింది. అలాగే ఈ రవ్వ కూడా ఎంత సాఫ్ట్గా ఉందో చూసారు కదండి. సో ఈ విధంగా నానబెట్టుకున్నట్లయితే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే రవ్వని పక్కన పెట్టేసుకుని మినప్పప్పుని తీసుకొని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మినప్పప్పునంతా వేసుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి. సో ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అయితే ఇప్పుడు మనము వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా మొత్తం పిండిని వేసిన తర్వాత జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని వేసి కడిగి ఆ నీళ్ళని కూడా ఇందులో వేసేసుకోండి. తర్వాత ఇందులోకి మనం నానబెట్టి ఉంచుకున్న ఈ రవ్వలో నుంచి ఆ నీళ్ళని ఇలా పిండేసి రవ్వని మాత్రమే యాడ్ చేసుకోవాలన్నమాట. నీళ్లతో సహా వేసుకున్నట్లయితే మనకు పిండి అనేది పల్చబడిపోతుందండి. మనం చేసే ఈ రెసిపీకి పిండి అనేది కొంచెం థిక్గానే ఉండాలన్నమాట. సో అందుకని చెప్పేసి నీళ్ళన్నీ వంపేసి అంటే పిండేసుకొని రవ్వని మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలా ఇలా స్పూన్తో కానివ్వండి లేదా చేతితో మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే ఆ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట.
చూడండి, మనకు కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటుందండి. ఇలా కొంచెం థిక్గానే ఉండాలన్నమాట. మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత రెండు మీడియం సైజు క్యారెట్లని కూడా ఇలా సన్నగా తురుముకొని యాడ్ చేసుకోండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇప్పుడు ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, ఈ కొత్తిమీరని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువైనా చేసుకోవచ్చు, లేదా తగ్గించుకునైనా సరే వేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత పిండిలో ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి, లేదా మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటాయో వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే క్యాబేజ్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, అంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా సింపుల్గా వీటిని అయితే యాడ్ చేశాను. చూడండి, మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్కి కొద్దిగా ఇలా బ్రష్తో ఆయిల్ని గ్రీస్ చేసుకోండి, లేదా స్పూన్తో అయినా సరే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లో నుంచి ఒక రెండు చెంచాల బ్యాటర్ని ప్యాన్ పైకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా ఇలా కొంచెం మందంగా ఉండేలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు కాల్చుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసి ఇప్పుడు పై వైపు కూడా కొద్దిగా ఆయిల్ని ఇలా బ్రష్తో గ్రీస్ చేసుకోండి. తర్వాత మనం దీన్ని ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా టర్న్ చేసుకొని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్నామంటే లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనకు మనం వేసిన వెజిటేబుల్స్ కూడా చక్కగా కుక్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా అటు ఇటు తిప్పుతూ ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవుతుందండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరు ఇష్టంగా తింటారండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.